నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. శుక్రవారము మరియు ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు నేను పికెట్లో ఉన్నటువంటి సంతోషి మాత ఆలయానికి వచ్చానండి. ఈ ఆలయంలో అమ్మవారు ఎంతో అందంగా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం.
ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఓంకారము బీజాక్షరములు మహామంత్రములు నీవేగా. సకల భాషలు లిపి పదములు సంకల్పములు నీవేగా. ఓంకారము బీజాక్షరములు మహామంత్రములు నీవేగా. సకల భాషలు లిపి పదములు సంకల్పములు నీవేగా. వరము కోరుకొను భక్తులకైనా వరముల నొసగే వేల్పులకైనా, వరము కోరుకొను భక్తులకైనా వరముల నొసగే వేల్పులకైనా కావలే తల్లి నీ కరుణా. కదలదు సృష్టి నీవు వినా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. కాలగమనము స్ఫురణ గణనము బుద్ధిధారణ నీవేగా. ఆత్మజ్ఞానము మాయా ప్రజ్ఞ సృష్టి స్థితిలయ నీవేగా. కాలగమనము స్ఫురణ గణనం బుద్ధిధారణ నీవేగా. ఆత్మజ్ఞానము మాయా ప్రజ్ఞ సృష్టి స్థితిలయ నీవేగా. ఇది అని తెలియని మూల రూపిణి సుధలను కురిసెడు కామరూపిణి. ఇది అని తెలియని మూల రూపిణి సుధలను కురిసెడు కామరూపిణివి. రసభరితము సృష్టి కదా నీ కృప వలన శారదా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణ మమ్మ. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణ మమ్మ.
అమ్మవారికి కుడి పక్కన వినాయకుడు ఉన్నాడు, అలాగే ఎడమ పక్కన శివలింగం ఉంది. ఇప్పుడు మనము వినాయకుడి గుడికి వెళ్ళి చూద్దాము రండి.
అమ్మవారికి ఎడమ వైపున శివలింగం ప్రతిష్ఠించి ఉంచారండి. ఎంతో అందంగా ఉన్న ఈ శివలింగాన్ని చూసేద్దాం. ఈ ఆలయం గురించి, అమ్మవారి విగ్రహం గురించి మరిన్ని వివరాలు మన పూజారి గారిని అడిగి తెలుసుకుందాము రండి. నమస్కారం అయ్యగారు, మీరు ఈ గుడిలో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేను 84 నుంచి ఉంటున్నాను.
84. ఈ అమ్మవారు ఎట్లా విగ్రహం వెలిసిందా లేకపోతే ప్రతిష్ఠించారా?
వెలిసింది, చిన్న విగ్రహం వెలిసింది, చిన్నదే వెలిసింది, చిన్న విగ్రహం.
గట్టిగా. ఆహాహా.
మేమే ఆ పక్కన పెట్టారు.
అచ్చా అచ్చా, ఇది ఆహాహా.
ఫస్ట్ నాకు ఉండేది ఆ చిన్న గుళ్ళో, అక్కడి నుంచి అక్కడికి వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది.
ఓకే. అచ్చా, ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది ఇది పెట్టి?
ఇది ఇంచుమించు 80లో అనుకుంటాను.
80. ఇక్కడ ఏమేమైనా పూజలు చేస్తారు? ఏమేమి పూజలు చేస్తారు?
రోజు అష్టోత్తరం అవుతుంది, రోజు అభిషేకం అవుతుంది శివుడికి గణపతికి రోజు అభిషేకం.
ఆ, ఆ,
శుక్రవారం శుక్రవారం ఇక్కడ అమ్మవారికి అభిషేకం అవుతుంది.
ఉమ్, ఉమ్,
నవరాత్రులు అవుతాయి. వినాయక చవితికి వినాయక చవితి పూజలు అవుతాయి.
ఉమ్,
నవరాత్రులకి 10 రోజులు పూజ అవుతుంది.
ఆ,
అమ్మవారి పండుగ రాఖీ పౌర్ణమి రోజున అమ్మవారి పుట్టినరోజు, ఆ రోజున విశేషంగా పూజ అవుతుంది.
ఆహా. రాఖీ పౌర్ణమి రోజు పుట్టినరోజు.
రాఖీ పౌర్ణమి అమ్మవారి పుట్టినరోజు
అచ్చా, ఇక్కడ సంతోషిమాత వ్రతాలు అవి చేస్తారా?
చేస్తారు.
ఎలా చేస్తారు? ఒక్క నిమిషం చెప్తారా?
ఇక్కడ ఇంటి దగ్గర మీరు చేసుకుని రావడమే.
చేసుకుని ఇక్కడ ఉద్యాపన.
ఇక్కడ ఉద్యాపన చేసుకోవాలి.
ఆహాహా.
ఉద్యాపన అంటే ఇక్కడ మామూలుగా గోత్రం పేరు చెప్పి మేము పూజ చేసి ప్రసాదం ఇస్తాం.
మీరు అచ్చా అచ్చా, ఓకే, thanks అండి, thank you. వచ్చే సంచికలో మరొక కొత్త గుడితో మేము ముందరకు వస్తాను. అంతవరకు సెలవు.